మనం ఇప్పుడు ఐఎఫ్ఏ ట్యాబ్లెట్స్ లీప్ యాప్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలనే విషయాన్ని ఈ వీడియో ద్వారా చర్చించుకుంటాం. ముందు మనం లీప్ యాప్లోకి స్కూల్ లాగిన్ ద్వారా లాగిన్ కావాలి. తర్వాత మనకు స్క్రీన్ మీద school, teacher, communication, student, governance, dashboards రావడం జరుగుతుంది. దీంట్లో గవర్నెన్స్ మీద క్లిక్ చేయాలి. తదుపరి వెంటనే వచ్చే టైల్స్లో మిడ్ డే మీల్స్ టైల్స్ మీద క్లిక్ చేయాలి. తదుపరి ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత కొన్నిసార్లు డేటా సింథటిక్ కానప్పుడు క్లిక్ ఆన్ సింథటిక్ డేటా అని వస్తుంది విద్యార్థుల సంఖ్య మీద. అప్పుడు సింథటిక్ లేకపోయి విద్యార్థుల సంఖ్యను సింథటిక్ చేసుకోవాలా. తర్వాత మళ్ళా బ్యాక్ వచ్చేసి ఐఎఫ్ఏ దాని మీద ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ టైల్ మీద క్లిక్ చేయాలి. తర్వాత available IFA tablets for today ఎన్ని అయితే అన్ని సంఖ్యను ఇక్కడ పూరించాలా. ఉదాహరణకు ఒక 30 అనుకోండి, 30. తర్వాత సెలెక్ట్ క్లాస్ మీదకి రావాలా. తర్వాత ఐదో తరగతి సెలెక్ట్ చేసుకుంటున్నా. No infected students found in class 5A, please select a different class అని వస్తుంది. అంటే ఈ ఇన్ఫెక్టెడ్ స్టూడెంట్స్ లేని క్లాసు ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నాం. అదే మాదిరిగా తర్వాత క్లాసుని క్లిక్ చేయాలా. ఆ విధంగా క్లిక్ చేసుకుంటూ పోతూ ఎవరైతే డెఫెక్ట్ ఉంటారో, ఇన్ఫెక్ట్ ఉంటారో ఆ విద్యార్థుల బాక్స్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ను లీప్ యాప్ ద్వారా అప్లోడ్ చేయాల్సి ఉంటుందనేది మనందరం తెలుసుకుంటున్నాం. CV Prasad, APTF Amaravati రాష్ట్ర అధ్యక్షులు.